స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఇక సులభతరం కానుంది. మొత్తం ప్రక్రియను ఎలక్ట్రానిక్ ఫార్మెట్లోకి ప్రభుత్వం తీసుకొస్తోంది. సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఆధ్వర్యంలో దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్, మొబైల్ అప్లికేషన్ల తయారీ ప్రక్రియ తుది దశకు చేరుకుంది.
స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ సేవలకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఓటర్ల జాబితా తయారీ నుంచి నామినేషన్ల ఉపసంహరణ వరకు, పోలింగ్ నిర్వహణ నుంచి ఎన్నికల ఫలితాల వరకు ఎలక్ట్రానిక్ సేవలు త్వరలో అందుబాటులోకి రానున్నాయి. వీటి ద్వారా సమయం, ఖర్చు ఆదా, ఎన్నికల నిర్వహణలో మానవ జోక్యం తగ్గుతుందని రాష్ట్ర ఎన్నికల సంఘం భావిస్తోంది. గ్రామ పంచాయతీల్లో, పురా నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల్లో ఎన్నికల నిర్వహణకు అవసరమైన ఓటర్ల జాబితాల కోసం విజయవాడలోని రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యాలయానికి జిల్లా అధికారులు ఇక రావాల్సిన అవసరం లేదు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్ల జాబితాలు రాష్ట్ర ఎన్నికల సంఘం పోర్టల్లో అప్లోడ్ చేస్తున్నారు. స్టేట్ డేటా సెంటర్లో ఇందుకోసం ప్రత్యేకంగా ఐదు సర్వర్లు కేటాయించారు. అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ల జాబితాలు డౌన్లోడ్ చేసుకుని వాటిలోంచి పంచాయతీ, పుర, నగరపాలక, నగర పంచాయతీల్లో వార్డుల వారీగా విభజించుకోవచ్చు. పంచాయతీలకు సంబంధించిన ఓటర్ల జాబితాల్ని జిల్లా పంచాయతీ అధికారులు, పుర నగరపాలక సంస్థల్లో కమిషనర్లు ఆమోదిస్తారు. ఈ జాబితాలతోనే ఎన్నికలు నిర్వహిస్తారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చెయ్యాలి అనుకునేవారు ఇక ఇళ్ల నుంచే ఆన్లైన్లో నామినేషన్లు దాఖలు చేసే అవకాశం దక్కనుంది. ప్రత్యర్థులొచ్చి అడ్డుకుంటారనో, భౌతిక దాడులకు దిగుతారన్న భయం అభ్యర్థులకు తప్పనుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం రూపొందించిన సాఫ్ట్వేర్ అప్లికేషన్ ద్వారా ఉన్న చోటు నుంచే ఆన్లైన్లో నామినేషన్ వేసుకోవచ్చు. పీడీఎఫ్ ఫార్మెట్లోకి మారే నామినేషన్ కాపీని ప్రింట్ తీసి దానిపై అభ్యర్థి సంతకం చేసి నిర్ణీత గడువులోగా ఎన్నికల అధికారికి స్వయంగా అందజేయాలి. ఆన్లైన్లోనే నామినేషన్లు ఉపసంహరించుకోవచ్చు. నామినేషన్ల పరిశీలన, పోటీలో ఉండే అభ్యర్థుల తుది జాబితా వివరాలు అధికారులు ఆన్లైన్లోనే పెడతారు. పోలింగ్ ప్రక్రియకు సంబంధించిన సమగ్ర సమాచారం ఎప్పటికప్పుడు తెలిసేలా మొబైల్ అప్లికేషన్ తయారు చేశారు. పోలింగ్ మొదలు ముగింపు వరకు ప్రతి ఘటనకు సంబంధించిన సమాచారాన్ని ఎన్నికల అధికారులు మొబైల్ అప్లికేషన్లో అప్లోడ్ చేయనున్నారు. పోలింగ్ శాతం నుంచి అవాంఛనీయ ఘటనల వరకు నమోదైన వివరాల ఆధారంగా ఎన్నికల అధికారులు, కలెక్టర్లు అప్పటికప్పుడు తదుపరి చర్యలు తీసుకుంటారు. ఈ సేవల్లో భాగంగా పలు పోర్టళ్లు, మాడ్యూళ్లు కూడా రూపొందించారు. పోలింగ్ స్టేషన్ల వివరాల నుంచి నామినేషన్ల నమోదు వరకు, తపాలా బ్యాలెట్ నుంచి ఎన్నికల ఫలితాల వరకు వీటి ద్వారా తెలుసుకోవచ్చు. వీటిని రాష్ట్ర ఎన్నికల సంఘం వెబ్సైట్కి అనుసంధానిస్తున్నారు. ఓటర్ల పోర్టల్ ద్వారా పోలింగ్ స్టేషన్ల వివరాలు, ఫోటో ఓటర్ స్లిప్ డౌన్లోడ్, పోటీ చేస్తున్న అభ్యర్థుల వివరాలు, ఎన్నికల ఫలితాలు తెలుసుకునే అవకాశం కల్పించనున్నారు. రాజకీయ పార్టీలు అభ్యర్థుల పోర్టల్లో నామినేషన్లు, ఆన్లైన్లో దాఖలు, వివిధ అనుమతులకు దరఖాస్తులు, పోలింగ్, ఓటర్ల లెక్కింపు ఏజెంట్ల నియామకం వంటి సేవలు లభించనున్నాయి. తపాలా బ్యాలెట్ మాడ్యూల్లో ఎన్నికల విధుల్లో ఉండే అధికారులు, ఉద్యోగులు, ఇతర వర్గాలు తపాలా ఓట్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఫిర్యాదుల మాడ్యూల్లో ఎన్నికల నిర్వహణపై రాజకీయ పార్టీలు ప్రజల నుంచి ఫిర్యాదుల నమోదు, వినతుల స్వీకరణకు అవకాశం కల్పించనున్నారు.